దేశ రాజధాని దిల్లీలో దిగ్భ్రాంతికర దృశ్యాలు నెలకొన్నాయి. తమకు న్యాయం చేయాలంటూ రోడ్డెక్కిన ఉన్నావ్ అత్యాచార బాధితురాలు, ఆమె తల్లిపై పారామిలిటరీ సిబ్బంది దురుసుగా ప్రవర్తించారు. దోషిగా తేలిన బీజేపీ బహిష్కృత నేత కుల్దీప్ సింగ్ సెంగార్కు ఢిల్లీ హైకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని నిరసిస్తూ మండిహౌస్ సమీపంలో బాధితులు నిరసన చేసేందుకు యత్నించారు. అయితే CRPF అధికారులు వారు బస్సు దిగేందుకు అంగీకరించలేదు. తర్వాత కొద్దిసేపటికే CRPF అధికారులు ఆమెను చేతులతో తోస్తూ కదులుతున్న బస్సులోంచి కిందకు దూకమని అడిగినట్లు కనిపించిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. అత్యాచార బాధితురాలు, ఆమె తల్లిని తరలిస్తున్నప్పటికీ CRPF బస్సులో మహిళా సిబ్బంది లేకపోవడం విమర్శలకు తావిస్తోంది. తమను చంపేస్తారంటూ ఆ తల్లి రోడ్డుపైనే ఆందోళన వ్యక్తం చేసింది. తనను బస్సు నుంచి తోసి బిడ్డను తీసుకువెళ్లిపోవడంతో ఏం చేయాలో తెలియక తీవ్రంగా రోదించింది. ఘటనపై లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ తీవ్రంగా మండిపడ్డారు. అత్యాచార బాధితురాలి పట్ల ఇలా వ్యవహరిస్తారా అని ప్రశ్నించారు. న్యాయం కోసం గొంతెత్తడమే ఆమె చేసిన తప్ప అని నిలదీశారు. బాధితులు క్షణక్షణం భయంతో జీవిస్తున్నప్పుడు నేరస్తుడికి బెయిల్ ఇవ్వడం నిరాశపరిచిందన్నారు. అత్యాచారం చేసిన వారికి బెయిల్ వచ్చిందని, బాధితులనేమో నేరస్తులలాగా చూస్తున్నారని మండిపడ్డారు.